నమస్తే అమ్మా, ఏం పేరు?
నా పేరు కీర్తి కుమారి అండి.
ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటారు?
మాది ఇక్కడే వన్ టౌన్ ఏరియా. నేను ఫ్యాన్సీ షాప్లో వర్క్ చేస్తాను.
కూటమి ప్రభుత్వం వచ్చేసి 11 నెలలు అవుతుంది కదా, ఎలా ఉందమ్మా పరిపాలన?
ప్రస్తుతానికైతే పర్వాలేదు, బాగానే ఉంది. అంటే ఇంకా జగన్ చేసిన కొద్దిగా అప్పులు అవి ఉన్నాయి కాబట్టి అవన్నీ క్లియరెన్స్ అవ్వాలి కాబట్టి వాళ్ళు తేరుకోవాలి కదా. మరి వాళ్ళు తేరుకునేసరికి మళ్ళీ 1 ఇయర్ ఇంకో సంవత్సరం వచ్చేసరికి chandrababu నాయుడు గారు బాగానే చేస్తారు. బీజేపీ అంటావా ఆయన సంగతి ఆయన బాగానే చూస్తారు. ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కాబట్టి ఆయన ఆడపిల్లల విషయంలో ఎంత బాగా చూసుకుంటారో అందరికీ తెలిసిన విషయమే. ఆయన సినిమాలో ఎలా ఉంటారో మనకు తెలియదు కానీ బయట మాత్రం రియాలిటీలో అయితే బాగానే ఉన్నారు. ఎందుకంటే ఆయన విషయంలో నేను ఒకసారి సహాయం పొందా. నాకు ఒక విషయంలోనే వైసీపీ పార్టీ వాళ్ళతో ఒక విషయంలో నాకు చాలా ఇష్యూ అయింది. అది చాలా దూరం వెళ్ళింది, మేము సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళింది. ఆ విషయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే మంగళగిరిలోని ఆయన సార్తో మాట్లాడారు. అక్కడ నుంచి ఇక్కడ ఫోన్ చేశారు, మాకు ప్రాబ్లమ్ సాల్వ్ చేశారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మేము ఉంటున్న 50వ డివిజన్ పరిధిలో పోలీస్ స్టేషన్ లో అయితే వైసీపీ పార్టీ తరపున ఉండే వాళ్ళ పేర్లే ఆలకిస్తారు వాళ్ళు. ఇంకా పోలీస్ స్టేషన్ లో అయితే వైసీపీ పార్టీ వాళ్ళ పేరు మాట వాళ్ళ మాట వింటారు కానీ ఎవరి మాట వినరు వాళ్ళు. ఇప్పటికి ఆ స్టేషన్ లో మాకైతే న్యాయం జరగదు. ఎందుకంటే ఇదే నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు, పవన్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చినప్పుడు మాకు న్యాయం జరిగింది. అక్కడి నుంచి వచ్చి ఫోన్లు చేస్తున్నారు కానీ ఇది చేస్తున్నారు కానీ ఆ స్టేషన్ లో అయితే మాకు ఇప్పటికీ న్యాయం జరగట్లా. ఆ ఒక్క విషయంలోనే ఆయన కొద్దిగా సాయం చేస్తే ఆ స్టేషన్ లో కూడా ముందు ఆ పోలీసు వాళ్ళ సంగతి అసలు చూడాలి మెయిన్. వాళ్ళు ఏంటంటే ఎవరు లంచాలు ఇస్తారో ఎవరి మాట విందామన్న మాట చూస్తారు కానీ ఇప్పటికి వాళ్ళు అలాగే ఉన్నారండి.
ఇప్పుడు కూడా అలానే ఉన్నారా పోలీసులు?
మొన్న కూడా ఒక విషయంలో కూడా మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఆ విషయంలో కూడా వెళ్తే 1 ఇయర్ నుంచి మమ్మల్ని తిప్పించారు. తిప్పించి దగ్గర 1 ఇయర్ కాదులేండి, 10 మంత్స్ అవుతుంది. 10 మంత్స్ నుంచి మమ్మల్ని తిప్పించారు. బాగా చేసి ఇప్పుడు లాస్ట్ లో ఇవ్వమని చెప్పి చేతులు ఎత్తేసారు.
ప్రజావేదిక ఉంది కదా, ఆడికి వెళ్ళట్లేదా మీరేమి?
ప్రజావేదికకి ఆల్రెడీ 3 సార్లు వెళ్ళాం. సార్కి ఇలా thanks చెప్పి ఈ ప్రాబ్లం కూడా చెప్దామని. కాకపోతే సార్ మాకు దొరకట్లేదు. ఆయనకి ఏయో మీటింగ్స్ ఉంటాయి కదా, ఇంకా ఆయనకి కుదరట్లేదు అక్కడ కలవడానికి. ఆల్రెడీ 2-3 టైమ్స్ వెళ్ళాం కానీ అవ్వలేదు. అంతకుముందు 3 సార్లు వెళ్ళాము, కలిసాము. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు పని అయ్యింది, బాగానే అయ్యింది. పవన్ సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు పని అయ్యింది మాకు.
సరే అమ్మా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం కదా ఇప్పుడు అధికారంలోకి రావడము, ఎలా చేస్తున్నారు ఆయన పరిపాలన? బానే ఉందా మరి?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు అంతా పర్వాలేదండి, అంతా బాగానే ఉంది. ఆయన ఆడపిల్ల విషయంలో అయితే అంతా బాగానే చూసుకున్నారు. ఎందుకంటే నా విషయంలో జరిగిన దాని గురించి చెప్తున్నా. 100% జగన్ చాలా వేస్ట్. వాళ్ళంతా రౌడీజమే. మీరేమని అనుకోండి, పక్క రౌడీ మంది వాళ్ళంతే. మీరేమని అనుకోండి, కానీ నన్ను అడిగితే ఇంకా chandrababu నాయుడు బెస్ట్.
ఇప్పుడు అలా లేదా? ఇప్పుడు అలా లేదా?
ఇప్పుడు అలా లేదు, ఎక్కడ పడితే అక్కడ తన్ని పంపిస్తున్నారు అనకూడదు. కానీ లోపలికి ఎవరిని వేయాలో వాళ్ళు అక్కడ లోపల వేసి పెడుతున్నారు కదా, అందుకని ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్ది దారిలో పడుతున్నారు. ఇంకేంటంటే మా ఏరియాలో ఉండే వాళ్ళు మాత్రం అసలు మాట అనట్లా. ముందు మా ఏరియాలో వాళ్ళు తీసుకెళ్ళి బొక్కలు వేసారు అనుకో, అప్పుడు వాళ్ళకి కూడా అనకూడదు. కానీ ఇంకెందుకు లైవ్ లో బూతు మాటలు తిట్టకూడదు.
ఇంకోటి, ఇప్పుడు 29లో మళ్ళీ అధికారంలోకి వస్తారంటారు మరి?
వాళ్ళు ఇంక రారండి,
జగన్ గారు కూటమి ప్రభుత్వం,
వీళ్ళైతే వస్తారు. మళ్ళీ ఇంకా 5 ఇయర్స్ మళ్ళీ వీళ్ళే ఉంటారు.
పవన్ కళ్యాణ్ మరి కూటమిలోనే ఉంటారా?
ఉంటారు. ఆయన ఉండకుండా ఎక్కడికి వెళ్ళరు. ఆయన
మళ్ళీ డిప్యూటీ సీఎం అయినా లేకపోతే ఏమైనా చూస్తారా మళ్ళీ
ఏమో నెక్స్ట్ స్టెప్ మారొచ్చేమో, ఎవరికి తెలుసు, మారచ్చు.
మారొచ్చంటారా?
ఇప్పుడు బాగా చేసే వాళ్ళకి నెక్స్ట్ స్టెప్ ఇస్తారు కానీ చేయని వాళ్ళకి ఎవరు ఇవ్వరు కదా. అలాగా అది అంతే. కాకపోతే ఈ పోలీసుల విషయంలో మాత్రం, ఆ వైసీపీ పార్టీ వాళ్ళ విషయంలో మాత్రం కొద్దిగా ఆయన ఆలోచిస్తే కనుక పిల్లల విషయంలో కొద్దిగా జాగ్రత్త చూసుకుంటే చాలు. ఇంకా.
Okay, thank you.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతా ఉంది. వైసీపీ ప్రభుత్వం చూశారు, ఈ ప్రభుత్వం చూశారు, ఎవరు బాగా పర్ఫామ్ చేసినట్టు మీ దృష్టిలో?
జగనే మంచిగా చేశారు.
జగనే మంచి చేశారా? జగన్ మంచి చేశారని చెప్పి అంటున్నారు, ఏం మంచిగా అనిపించింది మీకు?
చాలా మటుకి హెల్ప్ చేశాడు. చాలా కొన్ని కొన్ని అమ్మ వాళ్ళ విషయంలో కానీ పింఛన్ విషయంలో, నేను ముసలోళ్ళకి ఇంట్లో రాని వాళ్ళకి మాత్రం నేను బాగా ఆదుకున్నాడు ఆయన. వాలంటీర్లు పెట్టి అయిపోయింది పెట్టి లేని వాళ్ళకి ఆటో డబ్బులు అని అదే తెలుస్తుందిగా మీకు, పిల్లలకి అమ్మఒడి అని. chandrababu గారు వచ్చారు, పెట్టారు పథకాలు, అవి ఏం అమలు చేయలేదు. బెస్ట్ చెప్పుకుంటే జగన్ అండి.
అమలు చేస్తామని చెప్పి అంటున్నారుగా,
అన్నిటికి వెళ్తున్నాం కానీ అక్కడ ఏం ఉండట్లేదు కదా అది
వచ్చే నెలలో చేస్తాము, జూన్ నెలలో అంటున్నారు.
అంటున్నారు, కానీ అక్కడి నుంచి ఏం రాలే రిజల్ట్స్.
ఏం రాలా? పథకాల విషయంలోనే మీరు వ్యతిరేకం వ్యక్తం చేస్తున్నారు.
పథకాలని కాదు, చూడడమైనా సరే మంచిగా చూడాలి కదా జనాల్ని.
చూడటం అంటే ఏం చూడాలి ఇంకా?
చూడడం అంటే కొంచెం ఆదుకోవాలిగా, ఎవరినైనా సరే ఆదుకోకుండా ఉంటారే ఏంటి మరి.
ఇంకోటమ్మా, ఇప్పుడు వాలంటీర్ల గురించి మాట్లాడారు మీరు. ఇప్పుడు వాలంటీర్లు లేరు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
వాళ్ళు ఉండబట్టి ముసలి వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసుకుంటున్నారు, ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారు అన్నది. కానీ వాళ్ళు ఎంత దూరం వెళ్ళి నడిచినా కానీ వాళ్ళ బెస్ట్కి వెళ్ళి ఇస్తున్నారు.
వాలంటీర్లు లేకపోయినా కానీ వీళ్ళు పెన్షన్లు ఇంటికే తీసుకొస్తున్నారు కదా.
ఇంటికి తీసుకొచ్చినా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారుగా, పాపం ఇంట్లో కూర్చుని వాళ్ళకి రూపాయి వచ్చేదేగా జగన్ ద్వారాగా.
ఇంకోటమ్మా, ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక పథకం పెట్టుకోవాలి, గతంలో వాలంటీర్లు వచ్చి చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఎలా చెప్తున్నారు మీకు? ఎలా తెలుసుకుంటున్నారు?
మనం వెళ్ళి కనుక్కోవాల్సి వస్తుంది సచివాలయానికి వెళ్ళి. అంత రిస్క్ ఎందుకు? వాళ్ళు ఏమైనా ఇంటికి వచ్చినప్పుడు లేదంటే ఫోన్ నంబర్లు ఇచ్చినా కానీ వాళ్ళతో మాట్లాడినప్పుడు మాత్రం బాగానే చేసేవాళ్ళు,
సచివాలయంలో స్టాఫ్ మరి పనులు చేసి పెడుతున్నారా లేకపోతే తిప్పిస్తున్నారా?
బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారా? ఏం తిప్పడాలేం?
మరి జనాలు ఎక్కడైతే లేరు ఇప్పుడు దాకే సచివాలయం దాకా అయితే మేమేం వెళ్ళా. మా రేషన్ కార్డు మాత్రం ఇంకా రాలా, తిరుగుతూనే ఉన్నాం సచివాలయంలో. chandrababu గారు కొంచెం పెట్టిన దగ్గర నుంచి ఆగండి వస్తే పెడతాము అని అంటున్నారు. మరి అది
ఆ విషయంలో జగన్ గారు మేలంటారా మరి రేషన్ కార్డు విషయంలో?
జగన్ గారు ఆయన ఉండబట్టే మా అన్ని ఎక్కిపోయినాయి, స్పాట్లు అయిపోయినాయి. ఒక రేషన్ కార్డు దగ్గర నుంచి ఆగిపోయింది.
ఓకే, మరి జగన్ ఎందుకు ఓడిపోయారంటారు మరి ఇంత బాగా చేస్తే?
ఏమో వెనకేం జరిగింది మనకేం తెలియదు కదా.
వెనకేం జరిగిందంటే
అది వెనకేం జరిగింది ఎందుకు తెలియకుండా ఉంటది? జనాల దృష్టిలో తెలియాలి కాదు, మన దృష్టిలో కాకపోయినా గెలుస్తారు
మరి జగన్ గెలుస్తారంటారా 29లో? కూటమి ప్రభుత్వం పుంజుకోదా మరి?
ఏమో. జగన్ అన్న అయితే బెస్ట్ గెలుస్తాడని నమ్మకం.
జగన్ గెలుస్తారు. ఓకే మరి thank you.
మమత అండి.
ఎక్కడ నుంచి ఏం చేస్తూ ఉంటారు?
విజయవాడ అండి. హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 మంత్స్ అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది? జగన్ ప్రభుత్వం బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వమే బాగుందండి.
ఎందుకు ఇలా చెప్తున్నారు ఈ ప్రభుత్వమే బాగుందని? అంటే స్పెసిఫిక్గా ఏం నచ్చుతుంది?
నచ్చేదేముంది, చాలా రూల్స్ రెగ్యులేషన్స్ నీట్గా వచ్చినాయి, చాలా బాగుంది. ఇంకా అదర్ సోషల్ యాక్టివిటీస్ కానీ చాలా మటుకు మార్పులు వచ్చినాయి.
గతంలో లేవా ఈ మొత్తం మరి?
ఉన్నాయి కానీ అంతగా తెలీదు మాకు. హౌస్ వైఫ్ ఉండగా మాకు ఏమైనా జరుగుతుందా లేదు, కానీ ఈ సోషల్ మీడియా వల్ల, పవన్ కళ్యాణ్ వల్ల చాలా తెలుస్తుంది మాకు.
పవన్ కళ్యాణ్ గారు మరి ఫస్ట్ టైం అధికారంలోకి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది? ఆయన చేసే పనులు కావచ్చు, లేకపోతే ఆయన చేసే రాజకీయం కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
సూపర్ అండి, సూపర్. నో, ఇంకా నో వర్డ్స్ ఫర్ హిమ్.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు, అంటే కొద్దిగా హిందుత్వ ఎజెండా అది ఇది అని చెప్పి, దాని గురించి ఏమంటారు మరి?
ఇంకా ప్రతి వాళ్ళు మంచి పని చేసే వాళ్ళని వెనకపట్టి లాగుతూనే ఉంటారండి, దానికోసం ఏం చెప్పలేము.
మంచోళ్ళు మంచోళ్ళు చేసినప్పుడల్లా ప్రతి వాళ్ళు రాయి వేస్తూనే ఉంటారు. మనం అవన్నీ పట్టించుకోకూడదు.
ఓకే అమ్మా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 మంత్స్ అవుతుంది కదా, సూపర్ 6 అనే హామీలు ఇచ్చేసి వచ్చారు. మరి హామీలు అనేవి అమలు చేయట్లేదు ఇంకా. మరి పూర్తి స్థాయిలో అమలు చేయలేదు కదా, మహిళల్లో ఏమైనా వ్యతిరేకత ఉందా మరి?
అలా ఏం లేదండి, కంపల్సరీ చేయాలనే రూల్ లేదు కదా. ఇప్పుడు గత ప్రభుత్వం కూడా చాలా చెప్పారు, అలా అని అలా చెప్పారా, 2 స్టేట్స్ 2 అది చెప్పారు, ఏం జరగలేదు ఇప్పటికీ. కానీ జరుగుతాయని మేము నమ్ముకుంటున్నామండి. మన ఫండ్స్ చూసి దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేయాలనుకుంటే ఎంతసేపు చేస్తారు. ఫండ్స్ లేనప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు, మనం అర్థం చేసుకోవాలి కదా.
అంటే ఫండ్స్ లేవని చెప్పి ముందే తెలుసు కదా, చాలా అప్పుల్లో ఉన్నారని చెప్పి, మరి అన్ని హామీలు ఇవ్వడం ఎందుకు మరి?
హామీలు ఇచ్చేది ఏముందండి, కానీ ఇప్పుడు ఫస్ట్ ఏదన్నా అంతే కదా, ప్రోడక్ట్ కొనే ముందు ఇప్పుడు ఐఫోన్ కొంటాం, దానికి కూడా ఫ్యూచర్స్ చెప్తేనే కదా మనం అట్రాక్ట్ అవుతాము. సో మనం మంచి ప్రభుత్వం రావాలంటే ముందు అట్రాక్ట్ చేశారు, దాంట్లో తప్పేం లేదండి అని అంటున్నా.
అంటే ఇలా అట్రాక్ట్ చేయొచ్చు అంటారా?
తప్పేం లేదు కదా, మంచి వైపు లాగుతున్నప్పుడు తప్పేముంది. మంచి స్లో స్లోగా ఎక్కుతాం, వన్ వన్ స్టెప్ ఎక్కుతారు కదా పాజిటివ్గా.
అమరావతి క్యాపిటల్ అనేది 3 ఇయర్స్ లో కంప్లీట్ చేస్తామని చెప్పి అంటున్నారు, మరి కంప్లీట్ అవుతుందంటారా?
అవుతుందండి. మన chandrababu నాయుడు గారు అనుకుంటే ఎంతసేపు ఎలాగైనా చేస్తారు. మన హైదరాబాద్ని చేయలేదు, చేస్తారండి. మాకైతే నమ్మకం ఉందండి.
అంటే హైదరాబాద్ అనేది ఓవర్ నైట్ లో అవ్వలేదు కదా, ఒక 30 ఇయర్స్ పట్టింది. మరి దీన్ని 3 ఇయర్స్ లో కంప్లీట్ చేస్తామా ఇంపాసిబుల్ టాస్క్ ని?
ఇంపాసిబుల్ని పాసిబుల్ చేయడం ఎంతసేపు, కానీ అనుకుంటే ఏదైనా జరిగిద్దని మేమైతే పాజిటివ్గానే హోప్స్ పెట్టుకున్నామండి.
అంటే ఇప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి సర్ప్లస్ గా ఫండ్స్ వస్తేనే అది సాధ్యమవుతుంది. మరి మోదీ గారు అలా అసిస్ట్ చేస్తారంటారు మనల్ని?
చేస్తారు, చేస్తారు, డెఫినెట్లీ చేస్తారు. మోడీ వైపు నుంచి అయితే 100% సపోర్ట్ ఉంది, మాకు కనిపిస్తుంది కూడా. సో అలాగ ఉండాలని కోరుకుంటున్నాం.
మోదీ గారు మరి గతంలో కూడా చాలా హామీలు చెప్పారు, ఏం అమలు చేయలేదు. దాని తర్వాత జగన్ తో ఒక 5 ఏళ్ళు తిరిగారు. ఇప్పుడు మరి కట్ చేస్తే chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ అంటున్నారు, మరి నమ్మొచ్చు అంటారు ఆయన్ని?
నమ్మొచ్చండి, అలా ఏం లేదు. ఇంకా మనం మంచి జరగాలని అనుకోవాలండి. మనం పాజిటివ్గా అనుకుంటే అన్ని పాజిటివ్గానే జరుగుతాయని నా ఫీలింగ్.
ఓకే, మరి కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటారా?
వస్తే రావచ్చండి, చెప్పలేము, రాజకీయం కదా.
జగన్కి ఏం ఛాన్స్ లేదంటారా?
వద్దండి, అసలు వద్దు.
అసలు వద్దా?
జగన్ అన్న అసలు వద్దు.
ఓకే అండి, thank you.